రాష్ట్రంలో న్యాయవాదులపై దాడులు పరిపాటిగా మారి రక్షణ కరువైందని మిర్యాలగూడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు నేతి సత్యనారాయణ, జనరల్ సెక్రటరీ భూపతి రెడ్డిలు ఆవేదన వ్యక్తం చేశారు. కిషోర్ అనే లాయర్పై జరిగిన దాడిని ఖండిస్తూ ఆందోళనకు దిగారు. విధులు బహిష్కరించి రాస్తారోకో చేపట్టారు. న్యాయవాదులపై దాడులు, హత్యాయత్నాలు, హత్యలు జరుగుతున్నా ప్రభుత్వం న్యాయవాదుల కోసం పరిరక్షణ చట్టం తీసుకురావడంలో తాత్సారం చేస్తుందని వాపోయారు. ఇప్పటికైనా న్యాయవాదుల పరిరక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో న్యాయవాదులు సుండి శ్రీనివాస్, సాయికుమార్, లింగంపల్లి శ్రీనివాస్, ఇబ్రహీం, వాకిటి శ్రీనివాస్, మట్టయ్య, రాయారపు భాస్కర్ నాయుడు, వీరేంద్ర నాయుడు, రెడ్డిపల్లి సైదులు, తక్కెలపల్లి శ్రీనివాస్, ప్రసాద్, జి శ్రీనివాస్, అలుగుబెల్లి వెంకటరెడ్డి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని. We want justice. We want justice.
పోలీస్ జులుం!
We want justice. We want justice. అమల్లోకి తేవాలి న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని. అమలు చేయాలి న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని. పోలీసుల జులుం. We want justice. న్యాయవాదుల ఐక్యత.
పోలీసుల జులుం. We want justice. We want justice. We want justice. పోలీసుల జులుం. పోలీసుల జులుం.
న్యాయవాదుల పట్ల పోలీసుల మొండి వైఖరి. న్యాయవాదుల పట్ల పోలీసుల మొండి వైఖరి. న్యాయవాదుల పట్ల పోలీసుల మొండి వైఖరి.
అమల్లోకి తేవాలి న్యాయవాదుల పరిరక్షణ.
నిన్నటి రోజున సూర్యాపేట పట్టణంలో న్యాయవాది కిషోర్ పైన కొందరు దుండగులు పాశవికంగా దాడి చేయడం జరిగింది. అదేవిధంగా మీర్పేట పోలీసులు కూడా న్యాయవాది పట్ల విచక్షణారహితంగా ప్రవర్తించి ఆయన్ని దుర్భాషలాడి గల్లా పట్టుకుని నెట్టివేయడం జరిగింది. మరి ప్రజాస్వామ్యంలో న్యాయవాదులు హక్కుల పరిరక్షణకు కొట్లాడుతూ ఉంటాం, తర్వాత కక్షిదారుల యొక్క రక్షణ కోసం కూడా మేమే కొట్లాడుతూ ఉంటాం. మరి న్యాయవాదులకే సమాజంలో మరి రక్షణ కరువైనప్పుడు ఏం చేయాలనేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి మేము తప్పని పరిస్థితిలో విధులు బహిష్కరించి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మా యొక్క దయనీయ పరిస్థితిని గమనించి రాష్ట్ర ప్రభుత్వం వారు వెంటనే న్యాయవాదుల పరిరక్షణ చట్టం చేయకుంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే 5 సంవత్సరాల క్రితం వామనరావు దంపతులు మర్డర్ చేశారు. మన్ని మధ్య నెల జరగలేదు, ఇజ్రాయెల్ అనే ఒక న్యాయవాదిని రంగారెడ్డి జిల్లాలో హత్య చేశారు. ఇంకొక న్యాయవాదిని అటెంప్ట్ మర్డర్ చేశారు అక్కడ గాంధీ హాస్పిటల్ దగ్గర. మన్ని మధ్యనే జరిగింది, సూర్యాపేటలో నిన్న జరిగింది, నిన్న మీర్పేట జరిగింది. రోజు రోజుకు అనేకమైనటువంటి దారుణాలు న్యాయవాదుల మీదనే కావాలని జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని, న్యాయవాదుల పరిరక్షణ చట్టం తేవాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం విధులు బహిష్కరించినంత మాత్రానే సరిపోదు. వీలైనంత వరకు మేము దీన్ని ఎప్పుడు వ్యతిరేకిస్తూనే ఉంటాం. మాకు ఆ హక్కు చట్టం వచ్చేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
న్యాయవాది కిషోర్పై జరిగిన దాడి అమానుషం. ఇటువంటి దాడులు న్యాయవాదులపై జరుగుతుంటే పోలీసు వారు చూస్తూ ఊరుకోవడం చాలా అమానుషం. పోలీసు వారు కూడా న్యాయవాదులపై విచక్షణారహితంగా దాడులు చేస్తున్నారు. ఇటువంటి దాడులను ఖండించి మేము ఈరోజు బైకాట్ చేయడం జరిగింది. మాకు న్యాయవాదుల పరిరక్షణ చట్టం వచ్చేంత వరకు మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం న్యాయవాదులపై జరుగుతున్న దాడులను ఖండించి న్యాయవాదుల హక్కుల కొరకు, వారి పరిరక్షణ కొరకు న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని తక్షణమే తీసుకొచ్చి న్యాయవాదులకు అండగా ఉండాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.